బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
దురదృష్టం ఏమిటి? ఒక మహానుభావుడైన గురువు మీకు మంత్రం ఇస్తే మీ పూర్వజన్మ కర్మ వల్ల ఎవడో దరిద్రుడు తగిలి అలాంటి మంత్రాలు మీరు చేయకూడదు నందిలో చెప్పండి అంటాడు. ఈ పాపాత్ములు వాళ్ళు నరకానికి పోతారు, వీళ్ళని నరకానికి తోస్తారు. అందుకే గురుభక్తి కలిగే వాళ్ళు ముందే ఆలోచించుకోవాలట, మనం వెడుతున్నాం, చివరిదాకా ఉంటామా, లెగ్గుతామా లేదా, లేకపోతే వెళ్ళకూడదు. ఎందుకని పాడు చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు కనుక, నిన్ను నాశనం చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు కానీ బాగుపడిచేవాళ్ళు తక్కువ మంది ఉంటారుగా. ఒక వ్యక్తి నాశనం అవ్వాలని ఎలాగో రకంగా కోరుకుంటారు. ఇక్కడ ఒక అద్భుతమైన కథ చెప్తాను మీకు. ఒక ఊరు, చిన్న పల్లెటూరు ఉంది. ఆ పల్లెటూరులో ఎక్కువ మంది పేదవాళ్ళు. అది జమీందారీ గ్రామం అవడం వల్ల ఊరు చివర మాత్రం పెద్ద రాజుగారి భవనం ఉండేది, జమీందారు గారి భవనం. వెయ్యి ఎకరాల స్థలంలో కట్టబడిన కోట. అందులో జమీందారు గారు, ఆయన భార్య, పరివారం ఉండేవారు. ఆ గ్రామం చుట్టుపక్కల ఉన్న పొలాలన్నీ వాళ్ళవి. వాటిని రైతులకి వాళ్ళు కౌలుకి ఇస్తారు. కొంతమంది సొంత పొలం ఉన్న రైతులు ఉన్నారు. ఓసారి ఏం జరిగింది, ఈ రైతుల్లో కేవలం రెండే రెండు ఎకరాల పొలం కలిగిన ఒక రైతు ఉన్నాడు. ఆ రెండు ఎకరాల పొలంలోనే ఒక గుడిసె వేసుకుని చిన్న వ్యవసాయం ఏదో కాలక్షేపం చేస్తున్నాడు. ఆ గుడిసె పూరి గుడిసె, తాటాకు గుడిసె, దానిపైన గడ్డి వేసి ఏదో కాలక్షేపం చేస్తున్నాడు. వాడికి ఒక పెళ్ళాం, ఇద్దరు పిల్లలు. వాడు ఒక రోజున తన పొలంలో ఉన్న ఆ ఇంట్లో రెండెకరాల పొలంలోనే గుడిసె వేసుకున్నాడు. ఆ గుడిసె ముందు ఓ చిన్న వ్యవసాయపు బావి ఒకటి ఏర్పాటు చేసుకుని, బోరు బావి లాంటి బావులు తవ్వుకుని, ఏదో ఆ రోజుల్లో బోరు బావులు ఎక్కడ ఇడిసేయండి, నీళ్లు ఏతామెత్తి తోడుకునేవారు. అలాంటి బావి తవ్వుకుని అందులో నీళ్లు పోసి, అది వ్యవసాయానికి సీజన్ కాదు, అంటే వరి పంట పండే కాలం కాదు. అందుకని వాడు పొలంలోనే అరటి చెట్లు కొన్ని నాటి, ఆ అరటి చెట్లు చుట్టూతో ఏవో గుమ్మడి పాదులు, బూడిద గుమ్మడి పాదులు, బీరపాదులు, పొట్ల పాదులు, ఆనపాదులు పెట్టుకుని వాటికి నీళ్లు వస్తున్నాడు. ఇంతలో డబ డబ శబ్దం చేసుకుంటూ జమీందారిణి గారు ఎనిమిది గుర్రములు పొంచిన బగ్గీలో అక్కడ ఆగింది. జమీందారు గారి యొక్క భార్య జమీందారిని సరిగ్గా వీడు నీళ్లు తోడి పాదులకు పోస్తూ ఉంటే అక్కడ ఆగిందిట. వీడు ఉలిక్కిపడి వెంటనే అమ్మగారు దండం, అమ్మగారు దండం అంటే ఆ రథం దగ్గరకు వచ్చాడు. ఆవిడ చిరునవ్వు నవ్వి, ఏంటి రథంలోంచి కిందకి దిగి, ఏనైనా నీ వ్యవసాయం ఎంత అంటే రెండు ఎకరాలమ్మా. ఏం సరిపోవట్లేదు పెద్దగా, అయితే దేవుడి దేవుల భోజనానికి మాత్రం లోటు లేదు, డబ్బులు లేవు. కానీ ఇప్పుడేమో వేసవకాలం వచ్చింది కదా, మళ్ళీ పంట వేయడానికి రెండు మూడు నెలలు సమయం ఉంది, అందుకనే ఈ బావిలో నీళ్లు తోడి చిన్న చిన్న అరటి చెట్లు పెంచుకుంటూ పొలం చుట్టూత పాదులు పెట్టుకుని బతుకుతున్నాను అన్నట్ట.
మొత్తం మీద సంవత్సరానికి కష్టపడితే నీకు ఎంత వస్తుందిరే బాబు అంది. ఎంతమా రెండు రూకలు వస్తాయన్నట్టు. ఆ రోజుల్లో రెండు రూకలు అంటే చాలా ఎక్కువ ఉండేవి. అలాగా నీ పొలము నీ గుడిసె నాకు అమ్ముతావా, వెయ్యి రూపాయలు ఇస్తానంది ఆవిడ. వీడు ఢామని కింద పడిపోయాడు. వీడు బుర్ర కొక్కేసుకున్నాడు. ఎందుకంటే ఆ రోజుల్లో ఆ పొలానికి గట్టిగా యాభై రూపాయలు ఎవరు, ఆ గుడిసెకు ఒక రూపాయి ఎవరు. ఆ రోజుల్లో డబ్బుకు విలువ తక్కువ. మీకు తెలియదు ఏముంది, మా చిన్నప్పుడు కూడా పొలాలు చాలా చీప్గా వంద రూపాయలకి ఎకరం కొన్నవాళ్ళు నేను చూశాను. కాబట్టి ఆ రోజుల్లో చాలా తక్కువ రేట్లు భూములు. ఇప్పుడంటే డబ్బులు పెచ్చలు పెరిగిపోయి, కానీ రెండు వేల ఐదో సంవత్సరం నుంచి రెండు వేల పదో సంవత్సరం మధ్యలో దరిద్రం పెరిగినట్టు పెరిగిపోయాయి భూముల రేట్లు. అంత పూర్వం హాయిగా ఉండేది. అందుకని వాడికి మతిపోయి యాభై రూపాయల కంటే విలువ చెయ్యని పొలం, గట్టిగా ఒక రూపాయి నుంచి పది రూపాయల కంటే విలువ చేయని పూరి గుడిసె అమ్మగారు వెయ్యి రూపాయలు ఇస్తానన్నారా అని గిల్లుకున్నట్ట. నిజమే నేను చెబుతున్నది, నువ్వు నీ గుడిసె అమ్మాలనుకుంటే రేపటిలోపు నా దగ్గరకు వచ్చి అగ్రిమెంట్ ఇచ్చి వెయ్యి రూపాయలు స్పాట్లో ఇచ్చేస్తాను, బంగారు రోకలు అందట ఆవిడ. అలాగేనమ్మా, సాయంకాలం మా ఇంటి దాన్ని తీసుకుని వస్తా, ఒక్కసారి మా ఆవిడికి కూడా చెప్పాలి కదా అన్నట్ట. సరే అని ఆవిడ వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిపోయిన వెంటనే భార్యను పిలిచాడు. ఆవిడంది, ఏమండి వెయ్యి రూపాయలు ఇస్తానంటే ఇంకెందుకు ఆలస్యం చేయటం, నా మాట వినండి, తొందరగా అమ్మేయండి. వెయ్యి రూపాయలు పెట్టుకుంటే మనం పొరుగు రెడితే ఇలాంటి పొలం వెయ్యి ఎకరాలు కొనుక్కోవచ్చు అంది. సరేనని ఇంట్లోంచి బయలుదేరాడు. ఇంతలో ఇంటి పక్కవాడు వచ్చాడు. వచ్చి, ఏమిటి జమీందారిని గారు ఏదో నీతో మాట్లాడారు అన్నట్ట. వెయ్యి రూపాయలకి నా పొలమును నా ఇల్లు కొంటున్నారు ఆవిడ అనగానే, నీకు మతి లేదేమిట్రా, నీ కూలిపోయే గుడిసెను ఈ బోడి పొలం ఎవడన్నా వెయ్యి రూపాయలు ఇచ్చుకుంటారా, ఆ మాత్రం నీకు బుర్ర ఉండద్దట్రా. నా అనుమానం ఈ పొలంలో నీ గుడిసె కింద ఏవో నిధులు దొరికింటాయి, నిధులు ఉన్నట్టు వాళ్ళకి ఉప్పొందింది. వాళ్ళ దగ్గర జ్యోతిష్కులు ఉంటారు కదా, వాస్తు శాస్త్రజ్ఞులు. అందుకని వాళ్ళు ఎవరో బహుశా ఈ వీడి దగ్గరికి వెళ్ళి కింద నిధులు ఉన్నాయని చెప్పుంటారు. ఆ నిధి నిక్షేపాలు ఏం భాండారాలో ఏమో, కోటాను కోట్ల రత్నాలు వజ్రాలు ఇంకేమో ఉన్నాయేమో. పిచ్చాడా, వెయ్యి రూపాయల కోసం నిధులు పాడు చేసుకుంటావట్రా అన్నట్ట. నిజమేనంటావా అన్నాడు. కాసేపటికి పక్కవాడు వచ్చాడు. ఒకళ్ళ తర్వాత ఒకడు వచ్చారు. సందేహం లేకుండా పనికి మాలిన గుడిసెని వెయ్యి రూపాయలు ఆవిడ కొంటుందంటే ఏదో రాజకీయం ఉంది, వీళ్ళని నమ్మకూడదు, దీని కింద నిధి నిక్షేపాలు ఉంటాయి అని చెప్పారట. దాంతో వీడు జమీందారిని గారి దగ్గరికి వెళ్ళి నేను అమ్మనండి అని చెప్పేశాడు. ఆవిడ తెల్లబోయింది. రే వెయ్యి కాకపోతే రెండు అంది. చచ్చిన అమ్మనమ్మ అమ్ముతానంటి అని ఇంటికి వచ్చి మొత్తం పొలం అంతా పీకి పాకాన పెట్టి గుడిసెంతా పీకి గుణపాలెట్టి తెగదవ్వాడు పైనుంచి కింద దాకా.
కిలోమీటర్ తవ్వినా ఆరు నెలలు తవ్వినా ఒక్క రూపాయి లేదు, అక్కడ నిక్షేపం లేదు, ఏమీ లేదు. అడుగున వల్లకాడు ఉండేది పూర్వం, అడుగున ఆ వల్లకాడులో నిక్షేపాలు లేవు, కానీ ఎముకలు బయటపడ్డాయి. వీడు బుర్ర బాధేసుకుని ఏడుస్తూ, అమ్మగారండి అమ్మగారండి వెయ్యి రూపాయలు ఐదు వందలకే నమ్మేస్తానండి అన్నట్ట. చవతల పొర మళ్ళీ ఇంటి దగ్గర అడుగు పెట్టు అంటే కొరడాతో కొడతానంది ఆవిడ. లేదమ్మా కొన్ని వందకి అంటే, నాకెందుకురా ఇప్పుడు, నేను మా ఆయనతో ఓ పోటీ వేసుకున్నాం. మా ఆయనకి పాత వస్తువులంటే పిచ్చ. పాతికేళ్ల క్రితం యాభై ఏళ్ల క్రితం కొన్న పేపర్లు, లేకపోతే వెయ్యి ఏళ్ల క్రితం గుర్రబండీలు, చెత్త సామగ్రి అంతా ఇంట్లో ఉంచుదట, అవి అమ్మడం. ఆ ఇంట్లో ఇప్పుడు గుర్రబండి ఉంది, అది ముక్కలైపోయింది, కుళ్ళిపోయింది, ఎందుకు పనికిరాదు. ఆ పాత సామగ్రి ఎందుకు చెప్పండి? కొంతమంది ఇళ్లలో చూడండి, మీకు ఎప్పుడు చూసినా తాతల ముత్తాతల కాలం నాటి అనమాట. చెత్త చెదారం తీయరు, ఉపయోగపడవు. మేకులు, బాకులు, గుడ్డలు అవన్నీ అలాగే అట్టే పెట్టుకుంటారు. మరి ఏం కర్మయోగమో తెలియదు. పాత సామగ్రి ఇంట్లో నుంచి ఎంత తొందరగా వదులుకుంటుంటే అంత మంచిది. శవం లాంటివి అవి ఎందుకు ఇంకా? అవి ఏమైనా బంగారం నగలైతే పోనీ ఉపయోగపడతాయి అనుకోవచ్చు. అలా చెత్త అంతా పేరుస్తూ ఉంటే ఒకరోజు అందుటావిడ, ఎందుకండి ఈ చెత్త ఎవరికైనా ఇచ్చేసినా ఉపయోగించుకుంటారు, లేదా పాత సామగ్రి వాడికేస్తే పది రూపాయలు వస్తాయి, అమ్మి పారేయండి అందుట. చెత్త కొనుక్కునే వాళ్ళు ఉంటారంటే నీ మొహం, ఊరవతల పూరి గుడిసేవాడు కూడా కూలిపోతున్న గుడిసేవాడికి అమ్మడు, అటువంటిది నేను ఎలా అమ్ముతాను అన్నట్ట. ఆవిడికి కొత్త వస్తువులు కొనుక్కోవాలి, పాత వదిలించుకోవాలని ఉన్నది. అందుకని జమీందారు గారితో సవాలండి అంది. ఆయన సవాల్ అన్నాడు, నేను ఊరవతల పూరి గుడిసెవాడి దగ్గరికి వెళ్ళి పనికి మాలిన గుడిసెని అమ్మమంటాను, వాడు అమ్ముతాడు. వాడు నాకు ఆ గుడిసె అమ్మాడంటే మీరు పాత సామగ్రి తీసి ఇల్లంతా చక్కగా సోఫా సెట్లతో కొత్త సామగ్రితో నింపాలి అంది. వాడు అది అమ్మితే నీకు ఆ పని చేస్తాను, వాడు కనుక అది అమ్మకపోతే ఇంకెప్పుడు జీవితంలో పాత సామగ్రి తీయమని నువ్వు అనడానికి వీల్లేదన్నాడు ఈయన. ఇలా వాళ్ళిద్దరూ పట్టుదలతో పోటీ వేసుకున్నారు. ఇలా మొగుడుతో ఆవిడ పందెం వేసుకుని ఈయన దగ్గరికి వచ్చిందిట. వెయ్యి రూపాయలు లేకపోతే ఎవరు ఇస్తారు చెప్పండి? కేవలం పట్టుదల కాబట్టి వెయ్యి రూపాయలకు కొంటానంది. ఈ పిచ్చి మూర్ఖుడు ఏం చేశాడు, అమ్మచ్చగా పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఆ పక్క వాళ్ళంతా ఈర్ష్యతో ఏం చేశారట, వీడికి వెయ్యి రూపాయలు వచ్చేస్తున్నాయి, దరిద్రపు గుడిసికి వీడు ఎక్కడ బాగుపడిపోతాడో, వీడు ఎక్కడ తరించిపోతాడోనని, ఒరే అందులో నిధి నిక్షేపాలు ఉన్నాయరా అని చెప్పి వీడికి బాగా ఎక్కేసి అమ్మకుండా చేసి వీళ్ళంతా వెళ్ళి ఆవిడ దగ్గరికి, అమ్మా ఆ పిచ్చి పుల్లయ్య దగ్గరికి వెళ్ళి వెయ్యి రూపాయలుగా గుడిసెందుకమ్మా, మా ఇల్లు ఐదు వందలకి అమ్ముతాం, మా ఇల్లు కొనండోయ్, మా ఇల్లు కొనండోయ్ అని చుట్టుపక్కల వాళ్ళు వెళ్ళారు. ఆవిడంది పో పోటీ వేసింది నేను ఆ గుడిసెతో కాబట్టి కొనను అంది. చూసావురా మూర్ఖుడా, వాళ్ళేమో నీకు లేనిపోనివి చెప్పారు, నువ్వు నమ్మి బుట్టలో పడ్డావు, సర్వనాశనం అయిపోయావు. ఉన్న పొలం అంతా కిలోమీటర్ తవ్వాడు అడుక్కి నిక్షేపాల కోసం. ఇంక ఇప్పుడు ఆ పొలము పనికిరాదు వ్యవసాయానికి, ఎందుకని అన్ని గోతులే.
మనకి ఆ గౌరీపట్నం వెళ్ళే చోట క్వారీల పేరుతో చూసారో ఎలా తవ్వేశారో, అక్కడికి వెడితే ఇంకేముంటుంది అక్కడ, నా మొహం అన్ని గోతులు గొప్పులు పడి తస్తాం అందులో కడితే. అలా తవ్వుకున్నాడు, గుడిసిపోయింది, రూపాయి లేదు. చేజేతులారా పక్కవాళ్ళ మాట నమ్మి చెప్పుడు మాటలు వాడు చెబుతారు. చెప్పేడి వారు చెప్పిన వినియడి వారికి ఇంచుక వివేకము పుట్టదే మాటలేటికి. చెప్పేవాడు చెబితే మాత్రం వినేవాడికి నీ బుర్ర పని చేయొద్దా? చేచేతులారా నాశనం అయిపోవు పో అంది. వాళ్ళు బాగుపడలా, వీడిని బాగు చేశారు. ఈ లోకంలో ఎక్కువ మంది ఇలాంటి వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? ఐమని బీజంతో నువ్వు తరిస్తావా? ఆ పెచ్చ గురువు గారు ఎవడు ఇవ్వడానికి, నువ్వెందుకు ఈ పని చేసావు, నువ్వు చెయ్యొద్దని ఎక్కేస్తారు. ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళొద్దు అని చెబుతారు. వాళ్ళ ఉద్దేశం నిన్ను నాశనం చేయటం. వాళ్ళకు తాత్కాలిక ప్రయోజనం ఉంటుంది. వాళ్ళు సాధ్యమైనంత వరకు గురు శిష్య సంబంధాన్ని ఎలా పాడు చేద్దామా, ఉత్తములు తరించకుండా ఎలా చేద్దామా అని చూస్తారు. మరి నీవేమవుతున్నావు? ఆ బుట్టలో పడిపోతున్నావు. ఇప్పుడు ఆ గుడిసి వాళ్ళే అయిపోతే ఎలాగా? కాబట్టి మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పిల్లల చేత ఈ మంత్ర జపం చేయించాలి, గురువుల దగ్గరికి తీసుకెళ్ళాలి, జపం ఇప్పించాలి, వాళ్ళు చేసేలా చెయ్యాలి. చేస్తే వాళ్ళు చేస్తారు, వాళ్ళు తరిస్తారు. చివరి రోజుల్లో తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర కూడా హరినామస్మరణ చేస్తారు. తద్వారా తల్లిదండ్రుల్ని వాళ్ళు తరింపజేస్తారు. నీకే రాకపోతే మంత్రం వాడికే వస్తుంది. నువ్వు నాశనం అవుతున్నావు, వాళ్ళని నాశనం చేస్తున్నావు. కాబట్టి రోగి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఈ ఏడవడం కాకుండా హరినామస్మరణ చేసి వాళ్ళని తరింప చెయ్యాలి. ఎంత అద్భుతంగా చెప్పాడండి ఈ ఎనిమిదో అధ్యాయంలో. ఒక శ్లోకం తెలిసిన ఆ శ్లోకం ఈ గరుడ పురాణంలోది. అది ఎక్కడిదో తెలియక చాలామంది ఊరికే పాడుతున్నారు. కానీ అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణ దామోదరం వాసుదేవం భజే, ఈ శ్లోకం గరుడ పురాణంలోది. గరుడ పురాణం మీ ఇంట్లో ఉంటే కొనుక్కోండి, లేదా మాస్టర్ చెబుతారు చోట పుస్తకం, శ్లోకాలు కూడా ఉన్నాయి. తాత్పర్యం మనకెందుకు, ఈ తాత్పర్యాలు సరిగ్గా లేవు. శ్లోకములు చదవండి. అందులో ఎనిమిదో అధ్యాయంలో శ్లోకం ఇది. నేను ఏ అధ్యాయంలో ఏ శ్లోకం కూడా చెబుతున్నాను, కారణం అది. ఈ శ్లోకం చెప్పి ఈ శ్లోకాలు లాంటి శ్లోకాలు చదవండి. అచ్యుత, కేశవ, రామ, నారాయణ, మాధవ, దామోదర, ఇలా నిరంతరం భగవన్నామ సంకీర్తన చెయ్యండి. భగవన్నామం చెప్పేవాడి దగ్గరికి వెళ్ళండి, ఆశ్రయించండి. మీరు నామస్మరణ చెయ్యండి, జపం చెయ్యండి, ఇతరుల చేత చేయించండి, తద్వారా తరిస్తారు. ఇంతకంటే నరకం నుంచి విముక్తి పొందడానికి, దుర్మరణం పాలు కాకుండా సుగమమైన మరణం పొందడానికి వేరే మార్గం లేదు. హాయిగా పోవాలన్నా ఇదే మార్గం, నరకానికి వెళ్లకుండా ఉండాలంటే ఇదే. కాబట్టి ఇప్పుడు మనకి భయం ఎందుకు? మన దగ్గర ఒక అద్భుతమైన ఆయుధం ఉంది. ఈ ఆయుధమును సద్వినియోగం చేసుకోక అమ్మో నరకం అంటే భయం, చావంటే భయం అని నువ్వు ఎంత భయపడినా ఉపయోగం లే.
For more videos like this, subscribe Big T V channel.